అయితే మీ అందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా చెప్పారు, మన ప్రభుత్వం మహిళల కోసం పనిచేస్తున్నారు, మహిళలనే ముందు పెట్టి అన్ని కార్యక్రమాలు నడిపిస్తున్నారు. ఇది మీ అందరికీ కూడా తెలిసిందే. మీ సంఘాలు మీరు పొదుపులు చేసుకోవడము, అప్పులు ఇచ్చుకోవడము, మీరు బ్యాంక్ నుంచి లింకేజ్ తెచ్చుకోవడము, అప్పు తెచ్చుకోవడము, మీరు చిన్న చిన్న బిజినెస్లు, వ్యాపారాలు, లేకపోతే గేదెలు, గొర్రెలు, ఇట్లా మీకేమి నచ్చితే మీరు ఏం చేసుకుంటే అవి చేసుకోవడం అనేది చేస్తున్నారు. స్త్రీనిధి కూడా ఉంది, స్త్రీనిధి నుంచి కూడా అప్పులు తీసుకొని చేస్తున్నారు. మహిళా శక్తి అని మనం కార్యక్రమం మొదలు పెట్టుకొని చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ వీటన్నిటి ద్వారా మీ ఇంటి ఆదాయం పెంచుకోవడం, మీ కుటుంబానికి సంబంధించిన ఆదాయం పెంచుకోవడం అనేది చేస్తున్నారు. మన ప్రభుత్వం ఎక్కడ ఎప్పుడు ప్రతి కార్యక్రమంలోని చెప్తూ వస్తున్నారు. అంటే మన లక్ష్యం కోటి మంది మహిళల్ని, మన రాష్ట్రంలో కోటి మంది మహిళలు ఉన్నారంటే ఏం చేయాలి వాళ్ళని? కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లని చేయడమే మా లక్ష్యం అని చెప్పి మనం ముందుకు వెళ్తున్నాం. కోటీశ్వర్లు ఎలాగవుతారు అంటే మీరు చేసుకుంటున్న పనినే కొంచెం కొంచెం పెంచుకుంటూ, ఇప్పుడు మొదలు పెట్టుకున్నారు దాన్ని కొంచెం మీరు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతారు. ఇంకా రకరకాలవి ఒకటే ఉపాధి కాకుండా ఒక 3-4 పనులు చేసుకుంటారు. అట్లాగా ముందుకు వెళ్ళాలనేది మన ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు మనకి మీరు బ్యాంకు నుంచి తీసుకుంటున్న లింకేజ్లో మీకు వడ్డీ లేని రుణాలు, అంటే గవర్నమెంట్ బయట మనం వడ్డీలకి తీసుకుంటూ ఉంటాం అవసరాలకి, కానీ ప్రభుత్వం మహిళలకి వడ్డీ లేకుండానే రుణం బ్యాంకు నుంచి ఇప్పించడం అనేది జరుగుతుంది. మీరు కట్టిన వడ్డీ అంతా వచ్చి మీ అకౌంట్లో ఇవ్వడం జరుగుతుంది.
గౌరవాన్ని, దాని చీర అన్నాం, గౌరవాన్ని మీకు ఇచ్చినాం. గతంలో ఎట్లుండే తీసుకొని చీలకాడ పెట్టుకుంటుండే, క్వాలిటీ అంతంత ఉండే. కానీ అవన్నీ గుర్తు చేసుకొని మనం ఏదైనా మన ఆడబిడ్డలకు ఇస్తే వాళ్ళు దాన్ని కట్టుకుంటే మనం సంతోషపడతాం, మురిసిపోతాం. ఎన్ని 1292 కోట్లు మన మహబూబ్ నగర్ జిల్లా అంటే తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని వేల కోట్ల ఆడపిల్లలు దూరం చదువులు పంపడానికి భయపడే తల్లిదండ్రులు ఈరోజు ఆర్టీసీ బస్సులలో పిల్లలను హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాల్లో కూడా చదువుల కోసం పంపిస్తున్నారు. ఇది గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పిన. ఇప్పుడు భయం లేకుండా మన పిల్లలు ఆర్టీసీ బస్సులలో చీకటైనా సరే వస్తూ ఉన్నారు. ఎందుకంటే బస్సులో 50-60% మంది మహిళలే ఉంటున్నారు. ఏ బస్సు చూసినా మీరు పోయి మీరు లెక్క పెట్టుకోండి రోడ్డు మీద హన్వాడ వాళ్ళు హన్వాడ దగ్గర, మహబూబ్ నగర్ వాళ్ళు బొక్కలోనిపల్లి దగ్గర లెక్క పెట్టుకుంటే ప్రతి బస్సు 50, 60, 70% మహిళలు ఉంటారు. ఇంకా మహిళలకు భయం ఎక్కడిది? ఎక్కాలంటే వేరే వాళ్ళు భయపడాలి, అమ్మాయి బస్సులలో అంతా మహిళలు ఉన్నారు అబ్బా అని. పోకిరి వేదాలు భయపడాలి. ఇప్పుడు ఎవరన్నా పోకిరి వేదాలు బస్సులలో ఎక్కుతున్నారా? ఎవరన్నా పోకిరి పని చేస్తే అందరు కలిసి జాడిస్తే మళ్ళీ వాడు బస్సు ఎక్కకుండా అవుతాడు. గంత ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ గౌరవాన్ని మా ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము అందరం కలిసి మీకు ఇచ్చినాం. మా ఖజానాల డబ్బులు నిండంగానే ఇమ్మీడియట్ గా మా మహిళలకు ఏం చేద్దాం మొదలు అని చెప్పి మొదటి మొత్తం మీకు పెట్టిన తర్వాత మిగతా వాళ్ళకు పెడతా ఉన్నాం. ఎక్కడ మాకు డబ్బులు జమ అయితే ఖజానాల మా మహిళలకు ఏం చేద్దాం, మా ఆడబిడ్డలకు ఏం చేద్దామని ఆలోచన చేస్తా ఉన్నాం. అందుకే మీ ఆశీర్వాదంతో మేము కుర్చీలు ఎక్కినామమ్మా, వేరే కాదు. మీ ఇప్పుడే మా కలెక్టర్ అమ్మగారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఒక సూపర్ మార్కెట్ మహిళల కోసం, మహిళల చేత నడిపే సూపర్ మార్కెట్ పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దానికోసం ఒక సొసైటీ కూడా నిర్మాణం చేసినాం. అది తొందరలోనే అది గ్రౌండ్ కావాలని చెప్పి ఆ భగవంతుని నేను కోరుకుంటా ఉన్నా. మా కలెక్టర్ గారు కూడా దానికి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పిండ్రు. ఇట్లా మీరు కొత్తగా ఆలోచనలు చేయండి, మీరు సంఘటితంగా ఆలోచనలు చేయండి. మా వంతు సహాయ సహకారాలు, అండా దండ ధైర్యం అన్నీ కూడా మేము ఇస్తాం ప్రభుత్వం తరఫున, మా తరఫున. ఎక్కడ కూడా మీరు భయపడాల్సిన పని లేదు, ఎవరికి బెదరాల్సిన పని లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంది. మీ పేర్ల మీదనే ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నాం. దాదాపుగా 3500 మా నియోజకవర్గంలోనే, మా హనవాడ మండలానికి, మహబూబ్ నగర్ మండలానికి దాదాపుగా 2500, 2500 ఇండ్లు ఇచ్చేసినాం. చాలా ధన్యవాదాలు. ఈరోజు వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీ కూడా జరుగుతూ ఉంది. ఇంకా మీకు ఇచ్చే రుణాన్ని కూడా మెల్లమెల్లగా మేము పెంచుకుంటూ పోతాం. మా లక్ష్యం అది 2 సంవత్సరాలు అవుతుందా, 3 సంవత్సరాలు అవుతుందా, 6 సంవత్సరాలు పడుతుందా తెలియదు, కానీ ప్రణాళికలు చేస్తూ ఉన్నాం, బ్యాంకులతో మాట్లాడుతూ ఉన్నాం, లింకేజ్లకు అడుగుతా ఉన్నాం, ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ తోటి కూడా మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి మహిళను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లో ఉన్న ప్రతి మహిళను కోటీశ్వరులు చేయాలన్న ఒక పెద్ద లక్ష్యంతో మేము అందరం పనిచేస్తా ఉన్నాం. మాకు మీ మద్దతు, ఆశీర్వాదం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.